నమస్తే, welcome to our channel. నేను ప్రియాంక. మద్యం కుంభకోణానికి సంబంధించి కసిరెడ్డి రాజ్ arrest అయిన విషయం, bail petition కి అప్లై చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో సిద్ధార్థ్ లూథ్రా ఒక మెలిక పెట్టారు. bail ఇచ్చే క్రమంలో పెట్టిన మెలికి ఇప్పుడు పొన్నవోలుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరి కసిరెడ్డి రాజ్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈయనకి సంబంధించిన bail వస్తుందా రాదా, వస్తే ఇక్కడ ఉంటాడా లేదా, ఇన్ని క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. మరి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది, అసలు సిద్ధార్థ్ లూథ్రా ఏం చేశారు అనేది కూడా మనం మాట్లాడుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, ఆయన అడుగుదాం. నమస్కారం సార్.
వస్తాయి.
సార్, కసిరెడ్డి రాజు bail కి అప్లై చేసుకున్నారని చెప్పేసి వార్త వచ్చింది. ఈ నేపథ్యంలో విచారణ సందర్భంగా సిద్ధార్థ్ లూథ్రా గారు ఒక మెలిక పెట్టారంట bail petition కి సంబంధించి. ఏంటి సార్ అది?
ఇప్పుడు సిద్ధార్థ లూథ్రా గారు ఈ liquor scam కి సంబంధించినటువంటి వాదనలు కోర్టులో వినిపించడానికి ఆయనే మొత్తం వినిపిస్తున్నారు. సిద్ధార్థ లూథ్రా ఎవరు అనేది అందరికీ తెలుసు. ఆయన నేషనల్ వైడ్ ప్రముఖ అడ్వకేటు. చంద్రబాబు నాయుడు గారి కేసుని ఆయన టేకప్ చేసి అప్పుడు వాదించిన ఆయన స్కిల్ డెవలప్మెంట్ కేసులో. సిద్ధార్థ లూథ్రా ఇప్పుడు liquor scam కు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఈ కేసును వాదిస్తున్నాడు ప్రభుత్వం తరఫు నుంచి. సో పిటిషన్ వేశారు ఎవరు, raj kasireddy bail కోసం. ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు. ఈ liquor scam లో A1గా ఉంది ఎవరంటే raj kasireddy. సార్, raj kasireddy ఏం చేశారు అనేది అందరికీ తెలుసు. raj kasireddy Jaganmohan Reddy గారి ప్రభుత్వంలో ఆయన సలహాదారు, దేనికి IT సలహాదారు. IT సలహాదారుగా ఉన్నటువంటి raj kasireddy liquor scam లో ఆయనే మొత్తం పాత్రధారిగా వ్యవహరించారు. మొత్తం ఆయన తరఫు నుంచే మనీ ఫెడ్లర్స్ని ఏర్పాటు చేసుకోవడం కానీ, లేదా మనీని ముంబైకి పంపించడం కానీ, లేదా విదేశాలకు పంపించడం కానీ, లేదా గోల్డ్ షాపులకు పంపించి గోల్డ్ కొనుగోలు చేయడం కానీ, ఇవన్నీ ఏం చేసినా కానీ ఆయనే కొన్ని టీమ్స్ని పెట్టుకొని ఈ డిస్టిలరీస్ దగ్గర నుంచి షాపుల దాకా, మళ్ళీ షాపుల నుంచి డబ్బులు వసూలు చేసి తీసుకొచ్చి మళ్ళీ ఆయనకి ఇచ్చేదాకా మొత్తం వ్యవహారాన్ని ఆయనే నడిపాడు అనేది సిట్ ఇప్పుడు సిఐడి విచారిస్తుంది కదా. సిఐడి ఆల్రెడీ ఛార్జ్షీట్లు వేసింది. ఆ ఛార్జ్షీట్లు ఆల్రెడీ కోర్టు దగ్గర ఉంది, కోర్టుకి ఇచ్చింది, కోర్టుకి సబ్మిట్ చేశారు. వాళ్ళ విచారణ సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా కోర్టుకి ఇచ్చారు. కోర్టులో సీక్రెట్గా ఉన్నాయి అవన్నీ కూడా. ఇప్పుడు మాకు పిటిషన్ వేసి రాజకేష్ రెడ్డికి మీరు bail ఇవ్వండి అని చెప్పేసి పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ మీద వాద ప్రతివాదనలు జరుగుతున్నటువంటి క్రమంలో ఒకవేళ మీరు bail ఇస్తే అతను విదేశాలకు పారిపోతాడని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా చెప్పేశాడు.
ఏంటి ఆధారం, ఎలా చెప్తున్నారు విదేశాలకు పారిపోతాడని చెప్పేసి అడిగారు. అడిగితే సిద్ధార్థ లూథ్రా చాలా సింపుల్గా ఏం చెప్పారంటే, అసలు ఈయన liquor scam లో కేసు విచారణకు రమ్మంటుంటే విచారణకు రాకుండా ఈయన విదేశాలకి వెళ్ళేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన ఎయిర్పోర్ట్లో పట్టుకొని పోలీసులు తీసుకొచ్చారు, కాబట్టి ఆయన విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది అనేది ఒకటి. రెండు, ఇన్ కేస్ ఆయనకి bail ఇస్తే కనుక సాక్షులని ప్రభావితం చేస్తారు, రెండు. మూడు, సాక్ష్యాలను తారుమారు చేస్తారు, కాబట్టి మీరు bail ఇవ్వడానికి లేదు అని చెప్పి సిద్ధార్థ లూథ్రా చాలా క్లియర్గా పిన్ పాయింటెడ్గా కొన్ని పాయింట్స్ చెప్పాడు. దానికి పిటిషనర్ తరఫున ఎవరు పిటిషన్ వేసింది? రాజకేశ్ రెడ్డి. రాజకేశ్ రెడ్డి తరఫున ponnavolu sudhakar reddy గారు అటెండ్ అయ్యారు. ఆయన వాదనలు ఏం చెప్పారని అంటే, మీరు ఎన్ని రోజులు జైల్లో పెడతారు, మీరు దీంట్లో నిందితులుగా ఉన్నటువంటి వాసుదేవ్ రెడ్డి అలాగే సత్యప్రసాద్, ఎవరు వీళ్ళు? Andhra Pradesh beverage corporation MD Vasudev Reddy, special officer Satyaprasad, వీళ్ళిద్దరూ బయట ఉన్నారు, వీళ్ళిద్దరిని ఎందుకు arrest చేయట్లేదు, రాజకేశ్ రెడ్డినేమో arrest చేసి లోపల పెట్టారు అని చెప్పి పొన్నవోలు అడిగారు. అడిగినప్పుడు సిద్ధార్థ లూథ్రా ఏం చెప్పారంటే, Vasudev Reddy AP beverage corporation MD Vasudev Reddy కానీ లేదంటే సత్యప్రసాద్ స్పెషల్ ఆఫీసర్ కానీ వీళ్ళిద్దరూ అప్రూవర్గా మారడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు, అప్రూవర్గా మారతామని చెప్పేశారు, అందుకని మేము వాళ్ళని arrest చేయట్లేదు అని చెప్పి చెప్పారు. సో అక్కడ ponnavolu sudhakar reddy ఒకవేళ వాళ్ళు అప్రూవ్డ్గా మారతారని తెలుసు కాబట్టి ఒకవేళ arrest చేస్తే వాళ్ళని ఈ ట్రయల్ అయిపోయేంత వరకు వాళ్ళు జైల్లోనే ఉంచాలని చెప్పేసి ఈయన మాట్లాడాడు. అసలు ఈయన వాదనలు ఏంటి చేయాల్సింది? కసిరెడ్డికి bail ఎలా తీసుకురావాలని వాదించాలి.
అవును.
కసిరెడ్డికి bail ఎందుకు ఎవరు, మీరు కసిరెడ్డిని లోపల పెట్టారు, వాళ్ళని ఎందుకు పెట్టలేదని అడుగుతారు. వాళ్ళిద్దరిని జైల్లో పెడతారా, arrest చేస్తారా, ఎప్పుడు పెడతారా అనేది అది ఇమ్మెటీరియల్ వాస్తవంగా. కానీ ponnavolu sudhakar reddy గారు ఏం చెప్పారు, కసిరెడ్డి బెయిల్కు సంబంధించినటువంటి వాదనలు వినిపిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళిద్దరిని మీరు ఎందుకు arrest చేయలేదని అడిగారు. అంటే వాళ్ళిద్దరిని arrest చేస్తే ట్రయల్ వరకు ఈ జైల్లోనే ఉండాల్సి వస్తుంది వాళ్ళిద్దరు, అందుకు మీరు arrest చేయట్లేదని చెప్పి ఏదో ఒక నెపాన్ని సిద్ధార్థ లూథ్రా మీద మోపడానికి ఆయన ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. అక్కడ చేయాల్సింది ఏంది, రాజకేశ్ రెడ్డికి ఏ విధంగా bail తీసుకురావాలి అనేది వాదన చేయాలి ఈయన.
అవును.
దాన్ని వదిలిపెట్టి వాళ్ళు తప్పు చేశారు కదా వాళ్ళు ఎందుకు arrest చేయట్లేదు అని అంటారు. సో అందుకే సిద్ధార్థ లూథ్రా అందుకే చెప్పారు, రాజకేశ్ రెడ్డి అనే అతన్ని ఒకవేళ bail మీద కనుక విడుదల చేస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తారు, సాక్ష్యాధారాలను తారుమారు చేస్తారు, ఆయన విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది, ప్లస్ ఆయన ఈ liquor scam లో ఏ విధంగా సూత్రధారిగా ఉన్నారో దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు సబ్మిట్ చేసామని చెప్పి కోర్టు జడ్జికి చెప్పారు. మొత్తం సబ్మిట్ చేసాం, సిఐడి సబ్మిట్ చేసింది, అన్ని ఆధారాలు ఉన్నాయి. అతను ఎక్కడెక్కడ ఎంత డబ్బు పంపించారు, ఎవరి ద్వారా పంపించారు, తర్వాత ఎవరెవరిని కాంటాక్ట్ అయ్యాడు, ఎక్కడెక్కడ ఏ దేశానికి పంపించాడు, సూట్ కేసు కంపెనీలు ఎన్ని క్రియేట్ చేసి ఆ సూట్ కేసు కంపెనీల ద్వారా ఎన్నింటిని పంపించారు, ఇవన్నీ కూడా ఆధారాలతో సహా మీ దగ్గర మేము ఉంచాము. సీక్రెట్గా మీకు నివేదిక కూడా ఇచ్చాము, షార్ట్ షీట్ కూడా వేసాము. మరి ఇలాంటి కీలకమైనటువంటి నిందితుడైనటువంటి రాజకేష్ రెడ్డిని మీరు ఎలా bail మీద విడుదల చేస్తారు అని చెప్పి అడిగారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ liquor scam లో arrest అయినటువంటి వాళ్ళు కొంతమంది రిలీజ్ అయ్యారు. ఎవరెవరు? కృష్ణమోహన్ రెడ్డి రిలీజ్ అయ్యారు bail మీద, బాలాజీ గోవిందప్ప రిలీజ్ అయ్యారు, ధనంజయ రెడ్డి రిలీజ్ అయ్యాడు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా రిలీజ్, నన్ను కూడా రిలీజ్ చేయండి bail మీద అని చెప్పేసి ఆయన అంటున్నాడు. మిథున్ రెడ్డి రిలీజ్ అయ్యాడు, ఇది bail మీద రిలీజ్ అయ్యాడు మిథున్ రెడ్డి. సో వాళ్ళలాగా ఇతను కూడా రిలీజ్ చేయించుకోవాలని ప్రయత్నం, కానీ ఇతను సూత్రధారి, మొత్తం ఆధారాలు ఉన్నాయి. ఇతను ఫామ్ హౌస్లో డబ్బులు దొరికినాయి, దాదాపు 7-8 కోట్ల రూపాయల డబ్బులు దొరికినాయి. తర్వాత ఇతని పేరుతోటి కొన్ని అకౌంట్స్ ఉన్నాయి, సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయి, వీళ్ళకి ముంబైలో లింకప్స్ ఉన్నాయి ఇతనికి. ఇన్ని ఆధారాలు ఉన్నాయి, ఇన్ని రకాల ఎవిడెన్స్లు ఉన్నప్పుడు మీరు ఎలా వదిలిపెడతారు? అతను వదిలిపెడితే మొత్తం సాక్ష్యాధారాలు మొత్తం మార్చేస్తాడు. ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలు పూర్తి స్థాయిలో అతను మాఫీ చేసే సత్తా ఉంది, అలాంటి అతను అని చెప్పి సిద్ధార్థ లూథ్రా వాదించారు. బట్ పాయింట్ ఆ bail మీద పాయింట్ రైజ్ చేస్తే సిద్ధార్థ లూథ్రా ఆ bail పాయింట్కి అవతల వైపు నుంచి సుధా పొన్నవోలు గారు వాళ్ళు ఎందుకు arrest చేయట్లేదని అడుగుతారు. వాళ్ళని arrest చేయండి అని అంటాడు ఈయన. ఈయనకి bail ఇవ్వమని చెప్పి ఈయన వాదించాలి, ఈయనకి bail ఇవ్వండి, లేదంటే ఆధారాలు సరైనవి కాదు, లేదంటే ఫేక్ అని చెప్పి ఏదో వాదించాలి. కానీ వాళ్ళిద్దరిని మీరు arrest చేయండి అని చెప్పి ఈయన డిమాండ్ చేస్తున్నాడు. ఎవరెవరిని? వాసుదేవ్ రెడ్డి అని సత్యప్రసాద్. వాళ్ళు ఎందుకు arrest చేయట్లేదు, వాళ్ళు ఎందుకు arrest చేయట్లేదు అని. సో వాళ్ళు అప్రూవ్డ్గా మారారు అని చెప్పి ఆయనే చెప్తున్నాడు. ఎవరు? సిద్ధార్థ లూథ్రా. సో అప్రూవ్డ్గా మారారంటే మొత్తం liquor scam లో ఏం జరిగింది అనేది ఇప్పుడు ఆ రోజున బెవరేజెస్, ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవ్ రెడ్డికి మొత్తం తెలుసుగా. డిస్టిలరీస్ ఏవే డిస్టిలరీస్ పర్మిషన్ ఇచ్చారు, ఆ డిస్టిలరీస్ నుంచి ఎంత మద్యాన్ని తయారు చేశారు, ఎంత మద్యాన్ని సరఫరా చేశారు, ఎంత మద్యాన్ని అమ్మారు, ఈ మొత్తం ఆయనకి తెలుసు కదా. సో ఆయన అప్రూవ్డ్గా మారుతానని చెప్పారు, అప్రూవ్డ్గా మారుతారు అని చెప్పి చెప్పిన తర్వాత ఇంకా arrest దేనికి? సో కాబట్టి వాళ్ళు చెప్పారు కాబట్టి వాళ్ళ మీద ఈయన ఆర్గ్యూ చేస్తున్నాడు తప్పితే ఈయన రాజకేష్ రెడ్డి దాని మీద bail మీద స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్స్ చేయలేకపోయాడు. సో దాంతో ఈ కేసుని లాస్ట్కి జడ్జి ఏం చెప్పాడంటే, మీరు ఏవైతే అనుకుంటున్నారో అది ఆన్ పేపర్ నాకు రాసి ఇవ్వండి అని చెప్పి అన్నాడు. అంటే ఈయన చెప్పిన ఆర్గ్యుమెంట్ జడ్జికి అర్థమైనట్లే.
అదే.
అందుకని పన్ను వాళ్ళు ఏం చేశారు, మీరు ఏమైతే ఆర్గ్యుమెంట్స్ చేశారో అవన్నీ నాకు ఆన్ పేపర్ ఇవ్వండి అని చెప్పి వాయిదా వేశాడు కేసుని.
Right, thank you so much sir.